హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి కొత్త వంటకం అనుకుంటున్నారా? అవునండి, నైటే స్పెషల్ చేశాను అనమాట. ఇక నేను చేసిన ఘనకార్యం కానీ మీకు తెలిస్తే ఫుల్ నవ్వుతారు. నాకైతే హాఫ్ అన్ అవర్ దాకా నవ్వు ఆగలేదు. మా పిల్లలు కూడా పిచ్చి పిచ్చిగా నవ్వారనమాట. పక్కన చూసారు కదా, కందిపప్పు పెట్టాను, తోటకూర పప్పు చేద్దామనేసి. పప్పులో కాలేసినట్టు నైటు నేను నిజంగానే సామెత నాకు బాగా సెట్ అయింది అనుకుంటాను. అలవాట్లో పొరపాటు. పప్పులో పసుపు వేయడానికి వెళ్ళిన దాన్ని అన్నంలో వేసాను అనమాట. వేసిన నిమిషం దాకా బ్లాక్ అయిపోయింది నా మైండ్ కూడా. ఏంటి అన్నంలో పసుపు వేసాను, పప్పులో కదా వేయాల్సింది, జస్ట్ మిస్ అండి. కారము ఉప్పు కూడా పడేది. ఆ టైంలో నేను ఏం చేస్తున్నా అంటే ఫోన్లో ముచ్చట్లు వేస్తున్నా. ఇక ఆడవాళ్ళ ముచ్చట్లు అంటే ఎంతటిదైనా మర్చిపోతారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.